పలుచోట్ల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మరియు నందవరం మండలంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా పలువురు నాయకులు మాట్లాడుతూ, దళిత బహుజనుల ఆశాజ్యోతి, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 1891 ఏప్రిల్ 14న నిరుపేద దళిత కుటుంబంలో జన్మించినారు. అట్టడుగు కులంలో జన్మించిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పసితనంలో తాను చదువుకున్న బడిలోనే అంటరానితనాన్ని చవిచూశాడు. అడుగడునా వివక్షను ఎదుర్కొన్నాడు. అంతమాత్రాన కృంగిపోలేదు, కుమిలిపోలేదు. దుర్భర పరిస్థితులను ఎదురీదుతూనే విదేశాల్లో ఉన్నత చదువులు చదివారు. స్వదేశానికి తిరిగి వచ్చాక స్వాతంత్ర పోరాటంలో తన వంతు పాత్ర పోషించారు. రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించి ప్రపంచ దేశాలలోనే భారతదేశానికి ఆదర్శవంతమైన ప్రజాస్వామిక రాజ్యాంగాన్ని రచించి నిర్మించి ప్రతి పౌరుడికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలకు పునాదులు వేశారు అని అన్నారు.
ఘనప్రదంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఆయన వారి అంబేద్కర్ గారు వారి తల్లిదండ్రులకు 14వ సంతానం, ఆయన చివరి సంతానం ఆయన. మరి ఆయన చిన్నప్పటి నుంచి ఎన్నో దళిత కులంలో పుట్టి అంటరానితనం అనుభవించిన వాడు. ఇవన్నీ
జరుపుకోవడం మనందరం అదృష్టంగా భావిస్తున్నాం. వారి ఆశయాలు ఈ దేశంలో ఎక్కడికి పోయినా భారతదేశం అతిపెద్ద రాజ్యాంగం. ప్రపంచంలో పోయినప్పుడు ఎక్కడికి పోయినా కూడా ఈరోజు ఇంత పెద్ద దేశం, ఇన్ని కోట్ల మంది, వందల కోట్ల మంది ఉన్నటువంటి ఈ దేశంలో ఒక కాన్స్టిట్యూషన్ అనేది ఫామ్ చేయడం, అదే రకంగా ఇంత గొప్ప కార్యక్రమాలు ఒక పద్ధతి, ఒక ప్రణాళికాబద్ధంగా నిర్వహించేటువంటి దానికి ఆజ్యం పోసినటువంటి మహానుభావుడిగా ఈరోజు మనందరం కూడా వారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.